ఈరోజు ఈ వీడియోలో మనం గత 2-3 రోజులుగా శ్రీ జోగి రమేష్ గారి ఎపిసోడ్ అనేది చాలా వరకు ఈ సోషల్ మీడియాలోని ఛానల్స్లోని ఎక్కువగా ట్రోల్ అవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ శ్రీ జోగి రమేష్ గారు కొన్ని అసభ్యకరమైన పదజాలాలు ఉపయోగించి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, శ్రీ లోకేష్ గారిని విమర్శించడం జరిగింది. దీనికి ప్రతిచర్యగా కూటమికి సంబంధించిన కార్యకర్తలు శ్రీ జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేయడం జరిగింది. కాకపోతే ఈ దాడి వెనుక ఉన్న వ్యక్తుల మీద పోలీసులు కేసులు పెట్టారు. దాదాపు 11 మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. కాకపోతే ఈ అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ స్టేషన్ బెయిల్ ఇచ్చి వెంటనే విడుదల చేశారు. ఇక్కడ జోగి రమేష్ గారి మీద కూడా కొన్ని కేసులు నమోదవడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్తే జోగి రమేష్ గారు ఉపయోగించిన భాష మీద చాలా తీవ్రమైన అభ్యంతరాలు వెలువడడం జరిగింది. ఇక్కడ కేవలం ఏదో కొంతమందిని విమర్శించారు కదా, దీనికి అరెస్టు దాకా వెళ్ళదు అని YSRCP నాయకులు జోగి రమేష్ గారు అనుకుని ఉండవచ్చు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఆయన మీద నాన్ బెయిలబుల్ వారెంట్లు పెట్టేటటువంటి కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఆయన మీద కేసులు నమోదు అవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన కేసు ఏమిటంటే, ఈ కులాలు మతాలు పేరు చెప్పి ప్రజల్లోని ఉద్రిక్తతలను రెచ్చగొట్టి ఈ సమాజంలోని అశాంతికి సృష్టించడానికి ఆయన దోహదం చేస్తున్నారని చెప్పి ఆయన మీద ఒక కేసు నమోదవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు డ్యూటీలో ఉన్నటువంటి ఒక ఇన్స్పెక్టర్ మీద దురుసుగా ప్రవర్తించారని చెప్పి, అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిని తన బాధ్యతని నెరవేర్చకుండా ఆయన ఉద్యోగానికి అడ్డు తగిలేరని చెప్పి మరొక కేసు నమోదవడం జరిగింది. ఈ రెండు కేసులు సామాన్యమైన కేసులు అయితే కాదు. ఈ కేసులను ఉపయోగించి ఆయన అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. కాకపోతే ఆయన ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఈ కేసుల మీద ఏమైనా సరే ముందస్తు బెయిల్ కోసం కూడా ఆయన ఏమైనా హైకోర్టుకు వెళ్తారా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. సోషల్ మీడియాలో ఈ సమాచారం అనేది సర్క్యులేట్ అవుతుంది. మరి పోలీస్ స్టేషన్లో నిజంగా కేసులు నమోదు అవ్వడం జరిగితే మాత్రం శ్రీ జోగి రమేష్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
ఈయన ఈ మధ్యనే బెయిల్ మీద విడుదలవడం జరిగింది. ఈయన ఒక కల్తీ మద్యం కేసులోనే దాదాపు 70 రోజులు పైగా జైలు జీవితం గడిపి వచ్చారు. మరలా అరెస్ట్ అవ్వడం అంటే అది చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఈయన మీద ఏ విధమైన కేసులు నమోదయ్యాయి, ఆ కేసులు ఆధారంగా ఆయన ఏమైనా అరెస్ట్ చేస్తారా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.